నమస్తే పెద్దాయన, మీ పేరు?
నమస్తే అమ్మ. మా నా పేరు ఆంజనేయులు, ఊరు రొయ్యపల్లి, మండల అతునూర, జిల్లా మెదకు.
ఆ, ఊరు? మీ ఊరు? ఆ.
నేను చేసేది వ్యవసాయమే.
ఉమ్. రేవంత్ రెడ్డి పరిపాలన బాగుందా, కేసీఆర్ పరిపాలన బాగుందా?
ఇక రే రేవంత్ రెడ్డి పరిపాలనకు ముప్పై ఏళ్ళు అడుగు చేయాలి అని కోరుకుంటున్నాము.
ఉమ్.
ఎందుకంటే చాలా మంచిగా చేసి ఇచ్చిన ఆరు గ్యారంటీలు అలా అన్నాడు. ఆరు గ్యారంటీలలో ఏదో ఒకటే మిగిలిందంటే ఐదు కంప్లీట్ అయినాయి అంటుండు. అవి ఏవేవో చెప్తే బాగుండే, చెప్పులతో నేను చెప్తుంటుంది కానీ ఆ ఊర్లలో వచ్చి చెప్తాడో చెప్పడో కానీ ఏదో ఒక్కటి చక్కగా లేదు. ఆరు గ్యారంటీలు కథమర్చిండు. అన్నీ ఏమంటావు అబద్ధాలు, పూటకొక మాట నోటికొక మాట అని చెప్పిండు. ఆరు గ్యారంటీలు అని చెప్పి అరిగోస పుచ్చుకున్నాడు. రైతు రుణమాఫీ కోసము ఆశ పెట్టి, లేడీస్కు రెండు వేల ఐదు వందలు అని ఆశ పెట్టి, మళ్ళా పన్నెండు వేలు కూలీలకు అని ఆశ పెట్టి, మళ్ళా రైతులకు ఏమంది పన్నెండు వేల రూపాయలు కౌలుకు రైతులకు అని ఇస్తా అని చెప్పి, మళ్ళా వీళ్ళకు రైతు బంధు టైంకు నేను ఇస్తా అని చెప్పి ఎన్ని గోసలు గోసలు పెట్టిండంటే ఎన్ని గోసలు గోసలు పెట్టిండంటే ఈ గోసల దిక్కెళ్ళి మా గ్రామాలలో కొందరు, ఎందుకంటే కేసీ కేసీ కేసీఆర్ కేసీఆర్ చేసిన పరిపాలన మీద ఈ పూటకొక్క మాట లెక్క గ్రామాలలో బాగా పొగిడిండు కనుక ఈ మీడియాలు కూడా ఆయన పాటని ఆ టైంలో అదేవిధంగా కేసీఆర్ నిజంగానే దోపిడీ దొంగతనం చేసినట్టున్నాడు, అబ్బా నిజంగానే చేసేపటికేనే పదేళ్ళ సంధి ముంచిండు, ముంచేపటికేనే మీడియాలు కూడా ఆయనకు సహకరించినట్టుగానే మాట్లాడేసరికల్లా గ్రామాలలో వచ్చేటప్పుడు మొత్తం ప్రజలందరూ మోసపోయి ఇచ్చిన హామీల మీద నిజంగానే ఇప్పటికింత జరంత మార్పు చేస్తాడేమో అని నమ్మి గ్రామాల పోటే నమ్మి ఆయనకు ఓటేసినాం. అదే సిటీలో ఈ తెలివి గల రేవంత్ ముఖ్యమంత్రి రెడ్డి ఏం చేస్తాడని మోసం చేస్తాడని చదువుకున్న నాయకులు ఉండేపటికే అక్కడ మొత్తం సీట్లు జీరో అయినాయి. ఇక్కడ గ్రామాలలో మమ్మల్ని మోసం చేసి చేన్ల చేన్ల పొడత తిరిగి కళ్ళాల పొడత వచ్చి ఓట్లు అడిగి ఏడు తగిలితే ఆడ ముసలవకు ముసలయ్యకు ఫోన్లు చేసుకుంటా అవ్వ రెండు వేలకు నాలుగు వేలు నాలుగు వేలకు మూడు వేలు అన్నట్టుగా డబల్ యాక్షన్ పాట పాడి అన్ని స్కీములు డబల్ డబల్ ఇస్తా అని చెప్పి మోస మోసం చేసిండు. ఆ మోసం వల్లనే ఈ ఈయన ప్రభుత్వం కొద్ది పర్సెంట్ ఎక్కువ వచ్చి మెజార్టీ అయ్యి ఈ గద్దె ఎక్కిండు. గద్దె ఎక్కిన సంది ఇచ్చే స్కీములన్నీ బంద్ పెట్టేసిండు. కేసీఆర్ ఇచ్చిన పథకాలల్లో ఏ ఒక్క పథకం కరెక్ట్ లేదు ఇప్పటికైతే. ఒక్క ఆయన ఇచ్చి ఓట్లు అడుగుమన్నాడు, ఏది కేసీఆర్ది ఈ ఒక మాట ఈడేమో ఆరు పథకాలు నేను ఇచ్చి తీరుస్తాన్నాడు. కానీ ఒకటి ఏంటంటే ఆ మిషన్ బయట తత వాడు కేసీఆర్ ఇంటింటికి ఒక నల్ల పైపు ఒక మీటర్ కానీ నాలుగు మీటర్ కానీ ఒక గొట్టం కానీ మిషన్ భగీరథతోని పది సంవత్సరాల సంధి కడప కడపకు ఒక చెంబెడి నీళ్ళు కాదు ఇరవై లీటర్లు సరిపోని లీటర్లు ప్రతి గ్రామ గ్రామాల సిటీల నీళ్లు ఆపి వాడు ఐదు వేలు రైతు బంధు పైసలు వేసి రైతును ఆదుకున్న కేసీఆర్ దేవుడు అయ్యాల. ఈ ఈ రేవంత్ రెడ్డి అంత అవలగాడు, ఈ అబద్ధాల ముఖ్యమంత్రి గాడు ఈ telangana లో లేడాడు. అప్పుడు ఎప్పుడు telangana ప్రత్యేక రాష్ట్రం కావాలని అన్నాడు. ఈ దొంగ నా కొడుకు చంద్రబాబు బూట్లు ఊడుస్తున్నాడు అప్పుడు అక్కడ పోయి అలాగే కావాలని అంటే వాని బూట్లు ఊడుస్తున్నాడు. అప్పుడు అక్కడనే ఆంధ్రాలోనే ఉండాలని సహకరించిన రేవంత్ రెడ్డి జై telangana అని ఆయనని రేవంత్ రెడ్డి గారు వీడు ఇప్పటికి కూడా ముఖ్యమంత్రి జై telangana అని అని నోటికి రాని రేవంత్ రెడ్డి దరిద్రుడు ముఖ్యమంత్రి అయ్యిండు మన telangana కు. ఇంత కష్టపడి పోరాటం చేసి తెచ్చుకున్న brs party telangana ను తెచ్చిన వాళ్ళను అవమానపరుచుకుంటా అనగదొక్కాలి, నేనే పైకి రావాలి. నువ్వు ఎన్ని విధాలు అనగదొక్కినా ఎన్ని విధాల కథలు పడ్డా నువ్వే మొత్తానికి అనిపోతావు అనిపోతావు లోపలికి పోతావు. నీ అన్నదమ్ములకే కోట్ల రూపాయల కంపెనీలు అని తెలుస్తున్నది. నీ అన్నదమ్ములకు నలుగురు ఉన్నారు, ఐదుగురు ఉన్నారు. నీ పథకాలకు నీ అన్నదమ్ములకే మొత్తం దోసుకపోయి పెడుతున్నావు. అక్కడ ఢిల్లీ మూటలు అన్నదమ్ముల మూటలకే సరిపోతున్నాయి వానికైతే రేవంత్ రెడ్డి గారికి. కానీ రైతులకు చేసిన రుణమాఫీలు పుస్తల తాలూకు కుదబెట్టించినావు నాయన. ఏంటి రైతు రుణమాఫీ మరొక క్షణంలోనే పోయి కట్టినది రెండు లక్షల పైన ఉంటే అని చెప్పి ఉరుకు ఉరుకు ఇప్పుడే కట్టినారు. ఓ రెండు లక్షలు ఉరుకురికి తెచ్చుకొని ఇప్పుడే మాఫీ చేస్తా, రాగానే సీట్ ఎక్కగానే నేను మాఫీ చేస్తా అని అంటే రెండు లక్షలు తెచ్చుకున్న వాళ్ళమో పోయినాము. రెండు లక్షల పైన ఉంటే ఇప్పుడే ఉరికురికి కట్టమని మళ్ళా అవద్దు మాట. మొన్న అంటే గారా నాయన నెల కింద నెల కింద అంటే పండుగల ముంగట అదే నా భార్య పుస్తకాలు నేను కూడా మీద మూడు లక్షల అరవై వేలు ఉంటే రెండు లక్షల డెబ్బై వేలు కట్టి లక్ష తొంభై వేలు చేసిన రా నాయన. మా పేరు ఇదివరకు ఉసులే తసలేదు అనమాట. మర్చిపోయినావు రేవంత్ రెడ్డి రైతుల కోసం మీద ఇవి రుణమాఫీ ఎందుకు మర్చిపోయినావు? మాకు మా పుస్తకాలు మేము విడిపించుకుంటాం, మా భార్యలు పరిపోతాలా మేము పరిపోతాలా? ఆ ఇచ్చే కేసీఆర్ ఆ చీరలు పాతయో కొత్తయో బచ్చిలోడు కట్టకుండా ఉన్నోడు కట్టకుండా లేని వాళ్ళని కట్టుకొని గవే బంగారం అనుకున్నాం రా నాయన. అవి కూడా ఏదే లేవు. ఆ ముస్లింలకు కూడా ఆయన కేసీఆర్ ఆల పండుగలకు కూడా ఇచ్చు కుల మతాలు భేదాలు లేకుండా అన్ని వర్గాలకు అన్ని కుల కుల మతాలకు గొర్రెనికి గొల్లోనికి ముదిరాజులకు చేప పిల్లలు పోసేటోళ్ళకు చెలరాల చేప పిల్లలు ఈ సీజన్ వస్తే పిల్లలు పోస్తుండే ముదిరాజుల తరపున ఎంతమందికి చెలరాల సముద్రాల వంటి చెలరు కలకలలాడి చేపలతో బతికిన ఇవాళ బీసీలు అంటే ముదిరాజులు. దేశంలో ఉన్న బీసీలు ఎక్కడ లేరు రా రెడ్డియా, ఏడా ముప్పై శాతం కూడా ఉన్నారో లేరో రా నాయన. మీరు రెడ్డిల పరిపాలన చేసుకుంటా బీసీలను అడగదొక్కుతుర్రు ఇప్పుడు కూడా. ఇంకా బీసీ బీసీ వాడు కూడా బూట్లు నాకుతున్నట్టు ఆ మల్లిగాడు అనేటోడు వాడు. వాడు ఏమంటావు, వాడు జర్నలిస్ట్ మల్లిగాడు. వాడి పొట్టమందమే అబద్ధాలాడి ఏదో బూట నాటకాలు ఆడి ఇక్కడ ఇక్కడే చెప్పాడు. బీసీల సంఘనాకి ఏదో రేవంత్ రెడ్డి గారు అని జరంత అక్కడ ఇచ్చినట్టు ఇక్కడ పూసుకున్నట్టు వాని మంత్రి పదవికి ఆశపడిపోయిండు తప్ప వాడు బీసీలకు సహకరించాడు ఇప్పటికి కూడా. వాడు కూడా పచ్చి దొంగ, ఆ దొంగ మరిగాడు, జర్నలిస్ట్ మరిగాడు వాడు కూడా. కానీ ఇప్పటికైనా బుద్ధి తెచ్చుకొని మాకు ఆ రుణమాఫీలు మళ్ళా ఈ ఏమంటావు ఈ ధాన్యం గురించి ప్రతి గింజకు బోనస్ అన్నావు, ఐదు వందల బోనస్ అన్నప్పుడు సన్న గింజలు కానీ దొడ్డు గింజలు కానీ అవి ఒడ్లు కానీ ఒడ్లు కావా? వాటికి వాటికి దున్ని తుకం పోసినాం కానీ నాటేసినాం కానీ వాటికి మందు చల్లినాం కానీ వీటికి మందు చల్లలేమా? ప్రతి గింజకు మందు, ప్రతి గింజ కష్టమైంది. నువ్వు ప్రతి గింజకు అన్న బోనస్ ఇచ్చి నిలబెట్టి నువ్వు గ్రామాల పొరత రేపు జరగబోయే ఎలక్షన్లకు తిరుగు. అంతలోపు ఈ మిగతా చేయకపోతే ఈ గ్రామాల పొరత వచ్చి నువ్వు ఓట్లు అడిగితే నీ కాంగ్రెస్ సర్పంచ ఓటేయమని అంటే గ్రామాలని చెప్పులతో నీ చెప్పుల దండలు నీ మెడలేస్తారు. రేవంత్ రెడ్డి నువ్వు జర జాగ్రత్తగా చూసుకో. ఆ గ్రామాల ఇప్పటికి కూడా రోజు కేసీఆర్ ఉండగా టైంకు అందులో ఇంత పెట్రోల్ డీజిల్ పోస్తున్నారు వాళ్ళకు. ఆ మున్సిపాలిటీ కిందకి ఆ ఇద్దరు పని చేసేటోళ్ళు డైలీ వా వాళ్ళు ఇంత చెత్త బండి వేసుకుపోయేటోళ్ళు. వాళ్ళకు డీజిల్ డీజిల్ పైసలు వెళ్తలే వాళ్ళకు. ఇవాళ గ్రామ పంచాయతీ సెక్రటరీ జేబు నుంచి కడుతున్నాం అంటున్నారు. వాళ్ళని అడిగితే ఏడు చెత్తలాడ వాడ వాడల చెత్తలు మురిగిపోతున్నాయి. ఆ చెత్తలు రోజు ఎత్తిపోసే చెత్తలు ఈ నాయకుడు వచ్చిన పది నెలల సంది రోజు వచ్చేది రెండు రోజులకు రెండు రోజులకు ఒకనాడు వస్తున్నాడు. రెండు రోజులకు ఒకనాడు రెండు రోజులకు ఒకనాడు ఆ చెత్త ఎత్తుకపోతున్నారు. ఇప్పుడు ఆ చెత్త ఆ చెత్తలకు వాళ్ళకి జీతాలు సరిగా లేవు, వాళ్ళకు జీతాలు సరిగా ఇస్తలేరు అని అమ్మ వాళ్ళు అంటారు. ఆ జీతాలను సరిగా ఇచ్చి వాళ్ళను గ్రామ గ్రామాన అభివృద్ధి చేయను ఆయన. ఎందుకంటే వాళ్ళకు ట్రాక్టర్లలో డీజిల్ వెళ్తలేదు అంటున్నాడు గ్రామ పంచాయతీ సెక్రటరీని అడిగితే. వాళ్ళకు వాస్తవానికి వాళ్ళకి జీతాలు లేవంట. మరి నువ్వు ఏమి గ్రామాలను అభివృద్ధి చేస్తావు, మరి ఎట్లా జీతాలు ఇస్తావు, ఎట్లా చెత్తలు ఎత్తి పంపిస్తావు? ఎంత గ్రామ గ్రామాలు ఎంత పచ్చని అభివృద్ధి ఉన్న గ్రామాలు ఇవాళ మురికివాడలు తయారు చేసుకొస్తున్నావు మొత్తం మీద. ఇక మాకు పోతే వస్తే పోతే నాయన అతునూర మండలు ముప్పై కిలోమీటర్లు అవుతుంది, మూడు జాగాలకి దిగాలి. జిన్నారం మండలం అనేది మూడు కిలోమీటర్లు ఉంది. కేసీఆర్ పీరియడ్లో ఏదో అనుకోకుండా పార్టీ బేసెస్లోనే ఇదే ఆ ప్రభుత్వం ఈ ప్రభుత్వం అని కార్యకర్తల మీద పెట్టి మమ్మల్ని నాశనం పట్టించింది. ఏమని అంటావు, ఇరవై ఇరవై ఐదు కిలోమీటర్లు అతనూర మండలం వస్తుంది, మూడు.